హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి రాగులతో స్వీట్ చేశానండి. చిన్న పిల్లల నుంచి పండు ముసలాల వరకు తినే స్వీట్ అండి, హెల్తీ కూడా. ఇప్పుడు మనం వీడియోకి వెళ్ళిపోదాము. ముందుగా ఇక్కడ జొన్న రవ్వ తీసుకున్నాను ఒక కప్పు. ఇది మార్కెట్లో కూడా దొరుకుతుందండి జొన్న రవ్వ. తర్వాత ఇక్కడ పట్టు పెసరపప్పు తీసుకున్నానండి, ఇది కూడా ఒక కప్పు వేసాను. నైట్ అంతా నానబెట్టానండి, ఇది ఒక కప్పు అనమాట. నైట్ నైట్ అంతా నానబెట్టి ఒక కుక్కర్లో వేసేసి మొత్తం నీళ్ళు పోసి శుభ్రంగా కడిగానండి. ఇది రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలండి. దాంట్లో ఉన్నవన్నీ ఉన్న దుమ్ము ఉన్నా ఏది ఉన్నా కూడా పోతుంది. ఇది రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నీళ్ళు వంచేసి ఇప్పుడు మంచినీళ్ళు పోసుకుందామండి. ఇప్పుడు వెసరు పోసుకుందాము. చూడండి, ఇలా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాతకి నేను దీంతో రెండు గ్లాసులు పోసానండి. ఇది కరెక్ట్ కొలత అనమాట. కరెక్ట్గా సరిపోయింది, మెత్తగా ఉడికిందనమాట. రెండు గ్లాసుల నీళ్ళైతే నాలుగు విజిల్స్ అయితే సరిపోతుంది. నాలుగు విజిల్స్ అయితే మెత్తగా ఉడుకుతుందండి. ఒకవేళ ఐదు రానిచ్చామంటే అడుగంటుకుంటుంది. ఇప్పుడు కళాయి పెట్టేసి నేను నెయ్యి వేసానండి. చూడండి ఎంత మెత్తగా ఉడికిందో. నేను కుక్కర్ మూత తీసానండి, ఎంత మెత్తగా ఉడికిందో చూడండి. తర్వాత ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని మనం నెయ్యిలో వేయించుకోవాలి. ఇది నెయ్యిలో వేయించుకుంటున్నాం అంటే ఈ స్వీట్ మరింత టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంది. తర్వాత చూడండి మెత్తగా ఉడికింది, స్పూన్తో అడుగు కూడా అంటుకో అంటలేదండి. నాలుగు విజిల్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత దీనిని మొత్తం మనం కదుపుకోవాలి. ఇలా కదుపుకున్న ఇలా కదుపుకోవాలండి. ఇలా కదుపుకున్న తర్వాతకి మనం ఇప్పుడు ఒక గ్లాసున్నర పాలు పోసుకుందామండి. చూడండి, ఇక్కడ ఒక గ్లాసున్నర పాలు పోసుకున్నాను. గ్లాసున్నర పాలు పోసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత బెల్లం ఒక కప్పు వేసుకోవాలండి. కరెక్ట్గా స్వీట్ సరిపోతుంది. కరెక్ట్గా స్వీట్ సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి ఉడకనివ్వాలి. దగ్గరుండి కలుపుతూ ఉడకనివ్వాలండి. పాలు బెల్లం వేసాం కాబట్టి తొందరగా అడుగంటుకుంటుంది. అడుగంటుకోకుండా ఉండాలంటే మనం దగ్గరుండి మనం కలుపుతూ ఉడకనివ్వాలి. తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి మొత్తం కలుపుకోవాలండి. ఇలా ఇలా మొత్తం కలుపుకో కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఇప్పుడు గోరువెచ్చగా ఉందండి, నేను ఆరబెట్టాను. గోరువెచ్చగా ఉంది. గోరువెచ్చగా ఉన్నదాన్ని దీంట్లో వేస్తున్నాను.
చాలా చాలా బాగుందండి స్వీటు, చాలా టేస్ట్గా ఉంది, హెల్దీ. ఇది వేసవి కాలం కాబట్టి సలవ కూడా చేస్తుంది, మంచే కదా. జొన్న రవ్వ, పెసరపప్పు, రాగులు, తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ వేయించి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసి మొత్తం కలుపుకొని తినేయటమేనండి, అంతే. ఎంతో టేస్టీగా ఉండే రాగి స్వీటు చాలా చాలా బాగుందండి బాగుందండి. కనీసం నెలలో రెండు సార్లు కాకపోతే వారానికి ఒక్కసారి చేసుకున్న చాలా మంచిది, ఈజీగా అయిపోతుందండి, పెద్ద పనేమి ఉండదు. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. Thank you.